పొంది పరిశుద్ధపరచబడిన వాళ్ళు కూడా ఏదన్నా అడుగులు జారితే వాటి విషయంలో గుర్తుపట్టి ఒప్పుకొని మారు మనసు పొందితే సరే సరి, ఆ ఏముంది లేని పాపానికి అలవాటు పడి కంటిన్యూ చేస్తే నానా విధాలుగా కోటింగ్ ఉంటుంది. ఎందుకంటే బడిలో చేరావు కదా, బెత్తం వాడతాడు, ఊరుకోడు. అలాగని బడిలోకి చేరలేదనుకో, ఇట్లాంటి కోటింగ్లు మనకెందుకు, అసలు బడిలోకి రాకుండా ఉంటే గొడవ ఉండదు కదా అనుకుంటే చివరికి అడ్రస్ లేకుండా పోయే అవకాశం ఉంటుంది. ఎక్కడికి? నరకానికి. కాబట్టి నరకానికి వద్దు పరలోకానికంటే బడిలోకి రా అంటాడు. అంటే సంఘంలోకి రా. సంఘంలోకి వచ్చినాక మళ్ళీ నా ఇష్టం వచ్చి ఊరేగుతానంటే మళ్ళీ బెత్తం వాడతానంటాడు. బెత్తానికి భయపడి నేను రానంటే సరిపో పాతాళానికి అంటాడు. ఇప్పుడు చెప్పండి, పాతాళం కావాలా బెత్తం కావాలా? బెత్తమే కావాలని వాళ్ళు చేతులు ఎత్తండి. వాళ్ళు ఎత్తరేంది చేతులు? వద్దా మీకు పాతాళం కావాలా? కొడితే కొట్టాడు కానీ పరలోకమే పోవాలన్నా. రైట్. ఎందుకు కొడతాడు? నువ్వంటే ఆయనకి ఏమైనా కక్ష? లేదు లేదు, ప్రేమను బట్టి కొడతాడు. ఎందుకమ్మా ఊరికి నన్ను కొడతావు అని నీ బిడ్డ నిన్ను అడిగితే నువ్వేం చెబుతావు? బజార్లో పోయే వాళ్ళందరినీ కొడుతున్నానా? నాకేమన్నా మెంటలా? నాకేమన్నా పిచ్చా? నువ్వేమన్నా నాకు శత్రువా? నువ్వు నా బిడ్డవి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు బాగుండాలి, నీ భవిష్యత్తు బాగుండాలని నేను ఆశిస్తున్నాను, అందుకే అవసరమైతే నీ మీద చేయి చేసుకుంటున్నాను. ఎందుకు? నేను నిన్ను లవ్ చేస్తున్నాను, ప్రేమిస్తున్నాను కాబట్టి. రోడ్డు మీద పోయే బిడ్డనల్లా కొట్టట్లేదే నేను. ఎందుకు? వాళ్ళు నా పిల్లలు కదా, నేను వాళ్ళని ప్రేమించట్లేదు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను కనుక కొడుతున్నా. సేమ్ డైలాగ్ ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 19వ వచనం. నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి తండ్రి శిక్షించని కుమారులు ఎవరు? ఒకవేళ తండ్రి చేసే శిక్షను మీరు తృణీకరిస్తే మీరు దుర్బీజులే గాని కుమారులు కారన్నాడు.